హాయ్ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా ఇంటి ముందు ఈ ముగ్గేసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ ముగ్గేసాక ఈరోజు అంతా రెస్ట్గా ఉందో ఇంట్లోనే. నేను ఎక్కువ తిరిగాను కదండి, ఈరోజు రెస్ట్గా ఉందో అనుకున్నా. ఇదిగోండి కొన్ని వీడియో ఉంటే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఈలోగా ఈరోజు మండే కదండి, ఈరోజు ప్రదోష పూజ అంటండి ఆంటీ చెప్పారు. సరే అని ఇంట్లో ఖాళీగా ఉంటానా, వెళ్దాం, సోమవారం ఒకటి వచ్చింది కదా అని ఆంటీ నేను వెళ్తున్నామండి. ఇప్పుడు అత్తిపల్లి అండి. అత్తిపల్లి వెళ్ళే రూట్లో మైసంద్ర ఉంటుంది. ఒక 3 కిలోమీటర్సేనండి మా అపార్ట్మెంట్ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది మైసంద్ర. ఇదిగోండి బస్సు వచ్చింది, ఆంటీ నేను బస్సు ఎక్కామండి. మైసంద్ర ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి మా అపార్ట్మెంట్ నుంచి. ఇదిగో బస్సు వచ్చింది, కానీ కూర్చోవడానికి లేదండి, సీట్లు ఖాళీ లేవు, నుంచునే ఉన్నాం. ఇదిగోండి మా ఏరియా చూడండి ఎంత బాగుంటుందో, సిటీలాగా ఉండదండి, బాగుంటుంది. ఆ బస్ దిగిన వెంటనే పాల కేంద్రానికి వచ్చామండి. అంటే శివుడికి అభిషేకం చేయాలి కదండి, ఆ పాలు ఇంట్లోకి కూడా పాలని తీసుకున్నారు ఆంటీ. నాకు ఇది నేను ఫస్ట్ టైం అండి వెళ్ళడం. నేను ఏమేమి తీసుకెళ్లారో పూజకి నాకు ఐడియా లేవు. పసుపు కుంకుమ పెట్టుకున్నాను, ఒత్తులు పెట్టుకున్నాను, అక్కడే షాప్లో ఆయిల్ కొందామని. ఈ పాలు వేయాలని నాకు ఐడియా రాలేదు, అప్పుడప్పుడు అనుకున్నానండి. ముందు నుంచి ఉంటే ఒక ఐడియా వచ్చును, నాకు ఐడియా లేదు. ఆంటీ ఇంటికి కూడా ఒక గిన్నె తీసుకొచ్చారండి, 1 లీటర్ ఇంటికి తీసుకున్నారు. అభిషేకానికి పావు తీసుకున్నారేమో అండి. ఇదిగోండి చిన్న దాంట్లో శివుడికి అభిషేకం చేయడానికి తీసుకున్నారు. ఇక్కడండి ఒక్కో ఏరియాకు ఒక్కో పాల కేంద్రం ఉంటుందండి, బాగుంటుందండి. పాలు కూడా చిక్కగా ఉంటాయి, ఆవు పాలే ఉంటాయండి, గేదె పాలు అస్సలు ఉండవు ఇక్కడ. బెంగళూరు అంతా అంతేనండి. ఇదిగోండి గణేష్కి దండం పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదేనండి శివాలయం, ఇదే చిన్నదండి. ముందు ఆంటీ నందీశ్వరికి వాటర్తో అభిషేకం చేశారు, ఆ తర్వాత శివుడికి కూడా చేస్తున్నారండి. ఇక్కడ మనమే డైరెక్ట్గా వెళ్ళి మనమే అభిషేకం చేయించండి, మనం తీసుకెళ్ళిన ఐటెంతో. పాలు కూడా ముందు నందీశ్వరుడికి వేసి శివుడికి వేసారండి. ఆంటీ చేసిన వెంటనే నేను కూడా ఇలాగే సేమ్ ఇలాగే చేశానండి. ఆ పక్కన కోడి అంటండి, ఇదేదో వేరే కోడి అంట, అలా తిరుగుతుంది. నేను వీడియో తీస్తున్నాను చూడండి, వెరైటీగా ఉంది.
ఇదండి ఆంటీ పూజ ఎలా చేశారో చూస్తే నేను కూడా ఆ తర్వాత చేశానండి. అతను కోడిని పుచ్చుకోవడానికి వచ్చారు, పుచ్చుకున్నారో లేదో తెలియదు. అలా మేము అభిషేకం అంతా చేసామండి, పూజ చేసాము. అక్కడే కాసేపు దండం పెట్టుకొని కూర్చున్నామండి. ఇంతకీ ఆ శివలింగం ఉంది చూడండి, ఆ గట్టు కిందే ఒక స్వామీజీ జీవ సమాధి అయ్యారంటండి. ఆ స్టోరీ నాకు తెలిసిన తర్వాత ఆ వీడియో ఇంకో వీడియో చేస్తానండి. అంతే అండి. బస్ స్టాప్కి వచ్చి నుంచున్నాం, బస్సు వచ్చింది, మళ్ళీ బస్సు ఎక్కేసాం. ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది అంతేనండి మా అపార్ట్మెంట్కి. ఇప్పుడైతే ఖాళీగా ఉంది బస్ అంతా, ఆ సీటు ఉంది, కూర్చున్నామండి. ఇదే అండి ఈరోజు నేను ప్రదోష పూజ అనుకోకుండా గుడికి వెళ్ళి చేసి వచ్చాను. సోమవారం ప్రదోష పూజ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంతేనండి ఈరోజుకి వీడియో.